November 15న హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీ వేదికగా జరగబోయే రాజమౌళి మహేష్ బాబుల గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ గురించి సోషల్ మీడియాలో చర్చ బాగా జరుగుతోంది. ఈ ప్రోగ్రాం ఎలా ఉండబోతోంది, ఎలా డిజైన్ చేస్తున్నారు, అక్కడ రాజమౌళి ఏమేం చేయబోతున్నారు అనే దాని మీద ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో మొదటిసారిగా టైటిల్ ఫస్ట్ లుక్ రివీల్ కోసం ఒక అతిపెద్ద ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి. భారతీయ సినిమా చరిత్రలో మునుపెన్నడూ చూడని విధంగా ఇది ఉండబోతోంది. బాహుబలి, RRR వంటి గ్లోబల్ హిట్లను అందించిన రాజమౌళి ఈసారి ఒక ప్రమోషనల్ ఈవెంట్ ను కూడా పెద్ద బిజినెస్ డీల్ గా మార్చడం విశేషం. ఈ గ్రాండ్ ఈవెంట్ ను కేవలం అభిమానుల కోసం కాకుండా జియో హాట్స్టార్ ప్లాట్ఫామ్ కు లైవ్ స్ట్రీమింగ్ హక్కులు అమ్మేయడం ద్వారా జక్కన్న మరో కొత్త ట్రెండ్ ను సెట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని మీడియా కెమెరాలకు అనుమతి లేకుండా కేవలం ఓటీటీ వేదికగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు అందించనున్నారు. తద్వారా ఈ ఈవెంట్ ప్రత్యేకత, విలువను పెంచారు. నవంబర్ 15న సాయంత్రం 6 గంటలకు జియో హాట్స్టార్లో ఈ globe trotter event live streaming కానుంది. దాదాపు 50,000 మందికి పైగా అభిమానులు హాజరయ్యే అవకాశం ఉన్న ఈ వేదికపై రాజమౌళి భారీ ఏర్పాట్లు చేయించినట్లు సమాచారం. ఈవెంట్ స్కెడ్యూల్లో ముఖ్యంగా 3 అంశాలు ప్రధానంగా ఉండొచ్చు. అధికారిక టైటిల్ రివీల్ చేయబోతున్నారు. వారణాసి వంటి టైటిల్స్ ఊహాగానాల్లో ఉన్నప్పటికీ చిత్ర బృందం అధికారికంగా సినిమా అసలు పేరును ప్రకటించనుంది. ఫస్ట్ గ్లిమ్స్ లేదంటే టీజర్ విడుదల చేయబోతున్నారు. ఈ చిత్ర వరల్డ్ పరిచయం చేస్తూ మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, జోనస్, పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి ముఖ్య నటీనటుల పాత్రల పరిచయాలు ఉండే ఒక పవర్ ప్యాక్డ్ టీజర్ ను విడుదల చేయబోతున్నారు. పాత్రల పరిచయం కూడా ఇక్కడే జరగబోతోంది. మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా, ఇతర సాంకేతిక నిపుణుల స్పీచెస్ కూడా ఉంటాయి. పృథ్వీరాజ్ కుంభగా ఫస్ట్ లుక్ ను ఇప్పటికే విడుదల చేయగా ఈ వేదికపై మరిన్ని ముఖ్య పాత్రల ఫస్ట్ లుక్స్ ను ప్రదర్శించే అవకాశం ఉంది. రాజమౌళి ఈ ఈవెంట్ ను కేవలం టైటిల్ లాంచ్ గా కాకుండా ఒక గ్లోబల్ స్పెక్టాకిల్ గా ప్లాన్ చేశారు. దీనికి అనుగుణంగా ఇదొక సాధారణ ఈవెంట్లా కాకుండా ప్రేక్షకులను సినిమా ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక ఎక్స్పీరియన్స్ కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. మీడియాకు నో ఎంట్రీ చెప్పి కేవలం ఓటీటీ స్ట్రీమింగ్ పై దృష్టి సారించడం ద్వారా ఈ ఈవెంట్కు ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి అందరి దృష్టిని ఆకర్షించాలి అనేది రాజమౌళి ప్లాన్. ఇందుకోసం 100 అడుగుల ఎత్తు, 130 అడుగుల వెడల్పుతో అతిపెద్ద స్టేజ్, అలాగే స్క్రీన్ సెటప్ ను ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. ఈ భారీ సెటప్, ఎంఎం కీరవాణి సంగీతం, సాంకేతిక అంశాల ప్రదర్శనతో సినిమా స్థాయిని అభిమానులకు కళ్లకు కట్టినట్లు చూపించాలి అనేది రాజమౌళి ఉద్దేశం. సినిమా ప్రమోషన్లలో కొత్త బిజినెస్ మోడల్ రూపొందిస్తున్నాడు జక్కన్న. ప్రమోషనల్ ఈవెంట్లను నేరుగా ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కు విక్రయించడం అనేది ఇండియన్ ఫిలిం మార్కెటింగ్ లో విప్లవాత్మకమైన మార్పు. ఈ డీల్తో రాజమౌళి కేవలం సినిమా హక్కుల ద్వారానే కాకుండా ప్రమోషనల్ కంటెంట్ ద్వారా కూడా ఆదాయాన్ని సృష్టించే కొత్త బిజినెస్ మోడల్ను పరిచయం చేశాడు. జియో హాట్స్టార్ కూడా ఈ గ్లోబల్ ఈవెంట్ ను తమ ప్లాట్ఫామ్ కు ప్రత్యేక ఆకర్షణగా మలుచుకోవడానికి ప్రయత్నిస్తోంది. వేదిక వద్ద అధిక రద్దీ, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా అభిమానులకు జాగ్రత్తలు సూచించడం, పిల్లలు, వృద్ధులకు తీసుకురావద్దని హెచ్చరించడం వంటి అంశాలు ఈ ఈవెంట్పై అంచనాలను మరింత పెంచుతున్నాయి. మొత్తానికి globe trotter title reveal event cinema promotional ఈవెంట్లను కూడా కమర్షియల్గా మార్చొచ్చని నిరూపించబోతోంది.